దేవుడు నీకు ఇస్తున్నటువంటి ప్రతి వాక్యమును నీవు నీ కళ్ళతోనూ నీ యొక్క మనస్సుతోనూ నీ హృదయముతోనూ చూసి చేసేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. నేర్చుకోవటానికి నువ్వు ఈ వాక్యాలను నీ జీవితంలో నెరవేర్చేటువంటి వ్యక్తిగా, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని నువ్వు చూపించేటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుడు రాసినటువంటి కథలో నువ్వే యాక్టర్వే, నువ్వే హీరోవే. నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో మనకు గొప్ప గొప్ప హీరోలు కనపడతారు. నోవాహు ప్రళయములో నుండి తప్పించబడినటువంటి హీరో, మోషే ఇజ్రాయెల్ ప్రజలందరినీ నడిపించినటువంటి హీరో, అబ్రహాము విశ్వాసమునకు కర్తని, నీతిమంతుడని, నీతిమంతులకు ఆయనే తండ్రిని నిలబెట్టబడినటువంటి దేవుని యొక్క క్యారెక్టర్స్ అవే. వాటి ద్వారా నీకు నీకు దేవుడు ఏమి నేర్పించాలనుకుంటున్నాడో, నీవు కూడా అబ్రహాములాగా ఎలా మారాలి, నోవాహు వంటి విశ్వాసాన్ని ఎలా కలిగి ఉండాలి, మోషే వలె దేవుని మాటకు నేర్చుకోవటం, లోబడటం ఎలాగో నేర్చుకోవాలి, దావీదు వలె దేవునిని నిరంతరము స్తుతించేటువంటి వ్యక్తిగా నువ్వు ఎలా ఉండాలి. ఈ వ్యక్తుల యొక్క స్వరూపాన్ని నీకు ఇందులో చూపిస్తున్నాడు ఆయన. నువ్వు ఎక్కడ చూడాలి వీటిని? దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, నీకు బైబిల్ గ్రంథంలో వ్రాయబడుతున్నటువంటి ప్రతి క్యారెక్టరు, ఆ క్యారెక్టర్ నీ లోపల ఉండాలా, నీ లోపల ఉండకూడదా కూడా చెప్తుంది. దావీదు పాపాన్ని గురించి ఎందుకు చెప్తుంది? ఆ క్యారెక్టర్ నీ లోపల ఉండకూడదని. దావీదు యొక్క ఆరాధన గురించి ఎందుకు చెప్తుంది? ఆ క్యారెక్టర్ ద్వారా దావీదు దేవునికి హృదయానుసారుడైనటువంటి కుమారుడయ్యాడని చెప్తుంది. మరి మనం ఎప్పుడు దేవునికి హృదయానుసారులమైనటువంటి బిడ్డలు ఉండగలుగుతాం? కన్నులు తెరవబడినప్పుడు మన మనోనేత్రములో గ్రుడ్డితనములు ఉన్నాయి. దేనిని బట్టి గ్రుడ్డితనం వచ్చిందంటే, మనము ఈ లోకం అనేటువంటి చీకటిని చూడటాన్ని బట్టి గ్రుడ్డితనం వచ్చింది. అదే కన్నులతో దేవుని వాక్యం అనేటువంటి వెలుగుని చూడగలిగితే నీ గ్రుడ్డితనము పోయి దేవుని వాక్యం కన్నులకు కనిపిస్తుంది. అప్పుడు నీకు సంతోషము కలుగుతుంది, అప్పుడు నీకు ఆనందం వస్తుంది, అప్పుడే నువ్వు నీ నిజమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాను అనేటువంటి సత్యము నీకు బోధపడుతుంది. అప్పటి వరకు ఏంటి సార్ మన పరిస్థితి? ఏమీ లేదు, చూసింది మర్చిపోవటమే. ఎందుకు మర్చిపోతున్నావు చూసింది? విన్నది మర్చిపోవటమే. ఎందుకు మర్చిపోతున్నావు విన్నది? నువ్వు విన్నటువంటి దేవుని సత్యవాక్యము కంటే లోకము యొక్క గ్రుడ్డితనము నీ మీద ఎక్కువగా ప్రయత్నం చేస్తుంది. నువ్వు ఏం చూస్తావో దాని ప్రభావమే కదా నీ శరీరం మీద ఉండేది. నువ్వు గ్రుడ్డితనానికి సంబంధించిన, చీకటికి సంబంధించినటువంటి విషయాలను ఆలోచించినంతసేపు నీ లోపల ఏముంటది? నీ మనోనేత్రములు మూయబడినటువంటి గుడ్డితనం ఉంటది. అందుకే కదా మొరపెట్టుకునేది. ఈ లోకంలో చూడవలసినటువంటి వెలుగుని చూడక అనేక మంది సాతాను యొక్క గ్రుడ్డితనములో నాశనమునకు పోతున్నారు.
వారి కొరకే వెలిగెత్తి గొంతు పోయేలాగా అరిచి మొరపెట్టేది. ఒరే, మీరు పోతున్నటువంటి గుడ్డి మార్గము, అందులో చీకటి ఉంది, నువ్వెక్కడ పడిపోతావో తెలీదు, నువ్వు పడిపోతే తిరిగి లేపేవాడు లేడు. కానీ వెలుగులోనికి రా, ఈ వెలుగులో నువ్వు నడిస్తే నువ్వు నిత్య రాజ్యములోనికి వెళ్ళగలుగుతావు, ఆ వెలుగు నువ్వు శాశ్వతంగా అనుభవించగలుగుతావని ఈ వెలుగు సంబంధమైనటువంటి వాక్యముల గురించి ప్రకటన చేస్తున్నా. నీ మనోనేత్రము వెలిగించబడి నీవు దేవునిని చూడగలిగేటువంటి స్థితిలోకి రావాలి కదా. దేవుని వాక్యమును బట్టి నీ స్థాయి ఏమిటో, నువ్వు ఏ స్థాయిలోకి ఎదగాలో, నువ్వు ఎలా దేవునిని మెప్పించేటువంటి వ్యక్తిగా ఉండాలో, నువ్వు ప్రయాసపడి దానిని సంపాదించుకునేటువంటి ప్రయత్నము చేయాలి కదా. సండే స్కూల్ పిల్లవాడికి ఆ కథ మర్చిపోయినా మరలా చెప్తాం, ఎందుకు? ఆడు చిన్నపిల్లవాడు కాబట్టి. మరి నీకు చెప్పింది చెప్పినట్టు సండే స్కూల్ పిల్లలు మర్చిపోయినట్టు మర్చిపోతే ఎలాగా? ఎప్పటికప్పుడు నువ్వు దేని గురించి ఆలోచన చేస్తున్నావో చూసుకోవాలి కదా. దేవుని వాక్యం అంటుంది, నీకున్నటువంటి కన్నులు నీకు జ్ఞానమును, వివేకమును, తెలివిని, నీకు ఈ దేవుని యొక్క సత్యమును గ్రహించేటువంటి స్థితిలో ఉంచాలని ఆశపడుతుంది. దేనికి ఇచ్చారైనా? నువ్వు సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా దేవుని కొరకు సిద్ధపడాలని. దేవుడు ఏడు రోజులు పనిచేసి ఏడవ దినమున ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. మరి మనకు ఆరు రోజులు అంటే మనిషికి సంఖ్య ఆరుగా నియమించబడింది, దేవుని సంఖ్య ఏడుగా నియమించబడింది. ఏడు సంపూర్ణ సంఖ్య. ఆరు దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆరు రోజులు నువ్వు ఖచ్చితముగా పనిచేసి తీరాల్సిందే. ఆ రోజులు నీ కన్ను ఏమి చూస్తుందో నువ్వు పరిశీలించుకోవాలి. ఆ రోజులు నీ కన్ను, నీ మనోనేత్రము వెలిగించబడుతుందా, ఆర్పివేయబడుతుందా నువ్వు చూసుకోవాలి. దేవుని వాక్యము నిన్ను నూతన వెలుగులోనికి నడిపించకపోతే నీ జీవితము చీకటిలోనే ముగిసిపోయేటువంటి. ఇప్పుడు యేసయ్య గురుడితనములో నుండి మనల్ని వెలుగులోనికి నడిపించడానికి తానే వాక్య స్వరూపముగా మన చేతిలోకి వచ్చి ఈ వాక్యమును చూసేటువంటి ప్రయత్నం చేయి. ఉదయం లెగగానే నువ్వు వాక్యము చూడు, ఆ వాక్యము నీకు వెలుగునిస్తది. రాత్రి పడుకోబోయే ముందు నువ్వు నిద్రపోతున్నావు, చీకటిని చూస్తున్నావు, అయినా వాక్యమును ఒక్కసారి ధ్యానము చేసి పడుకో. ఆ వాక్యపు వెలుగు నీ మనోనేత్రములను, నీకున్నటువంటి గురుడితనాన్ని తొలగించి దేవుని యొక్క వెలుగు చేత నింపుతుంది.